ATHMEEYA GODAVARI ఛానల్కి స్వాగతం. ప్రకృతి ఎన్నో అందాలను, వింతలను, విశేషాలను తనలో దాచుకుంటుంది. ఆ ప్రకృతి అందాలను వర్ణించడం కష్టమే. అలాంటి ఒక అందమైన క్షణాలే ఈ పొగమంచు సోయగాలు. ప్రపంచంలో 6 ఋతువులతో విలసిల్లే ఒకే ఒక దేశం భారతదేశం. వేసవికాలం, వర్షాకాలం, శీతాకాలం, ఈ 3 కాలాల్లో 6 ఋతువులతో ప్రకృతి ఎంతో అందంగా కనిపిస్తుంది. ప్రస్తుతం శిశిర ఋతువు గడుస్తోంది. దానిలో భాగంగానే ఈ అందాల పొగమంచు అంతటా వ్యాపించింది. మనసును ఆహ్లాదపరుస్తూ ఎంతో రమణీయంగా ఉంది. ఉదయం 10 గంటలైనా ఈ మంచు తెరలు కరగడం లేదు. ఉదయభానుడు ఈ పొగమంచు తెరల నుండి మరింత అందంగా కనిపిస్తున్నాడు. ఉదయాన్నే పక్షుల కిలకిలారావాలతో ఈ పొగమంచులో ప్రకృతి ఎంతో రమణీయంగా కనబడుతోంది. ఇంటి ముంగిళ్ళలో నిలబడితే ఆ మేఘాలే మనల్ని తాకిన అనుభూతి ఈ పొగమంచు వల్ల కలుగుతోంది. చుట్టూ ఉన్న చెట్లపై, పువ్వులపై, ఆకులపై మంచు బిందువులు ముత్యాల దండలు కూర్చినట్లు ఎంతో మనోహరంగా ఉంది. ఇంత ఆనందం ఉన్నప్పటికీ 10 గంటల వరకు ఈ పొగమంచు ఉండడం వలన కొంత అసౌకర్యం కూడా ఉంది. వాహనాలు నడిపే వారికి ఎదురు వచ్చే వాహనాలు, నడిచి వచ్చే పాదచారులు కనబడడం కష్టం. అలాగే ఈ మంచు వలన ఆరోగ్య సమస్యలు ఏర్పడుతున్నాయి. చలికాలం శివరాత్రి రోజున శివశివ అని వెళ్ళిపోతుందిట. ఈ సంవత్సరానికి ఈ పొగమంచుకి తొందరలో వీడ్కోలు చెప్దాం. అలాగే వచ్చే సంవత్సరం మరిన్ని అందాలు తీసుకురమ్మని కోరుకుందాం.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.